Welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా మనకు మంచి చురుగ్గా ఫ్రెండ్స్, మరి ఎడ్ల బండి ఎగురుతున్నటువంటి కేవలం పాలపాలతో ఉన్నటువంటి ఒంగోలు దూడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వీడియోలో కూడా మనకు మంచి సైజులో అలాగే మంచి చురుగ్గా అయితే మరి సేద్యపు పనులు అయితే చేస్తున్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి తిప్పనూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా నుంచి రైతు వినయ్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి పాలపాల కోడెలు అలాంటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 95,000, 95,000గా చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9010291337 ఫ్రెండ్స్. అలానే 9010291337 ఫ్రెండ్స్. మరి మీ స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.